ఓడించి పంపకపోతే నా పేరు పద్మనాభం కాదు.
పవన్ కళ్యాణ్ గారిని ఓడించి పిఠాపురం నుండి తన్ని తరిమేయకపోతే ఆయన పేరు ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటారట.
మా రెడ్డి కులంలో కలవటానికి ఆయనకి ఎవరు అనుమతి ఇచ్చారు?
పేరు పద్మనాభరెడ్డిగా మార్చమని చెప్పేసి గెజిట్ పబ్లికేషన్ కోసం పేపర్స్ అన్నీ రెడీ చేసుకున్నానండి.
కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం, ఆయన కూతురు క్రాంతి మధ్య విభేదాలు పతాక స్థాయికి చేరడానికి కారణమేంటి? తండ్రి జగన్ వైపు నిలబడితే కూతురు పవన్ వైపు నిలబడడానికి కారణమేంటి? పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేయడమే ముద్రగడ కుటుంబంలో చిచ్చు రేగడానికి కారణమా? ఈ విషయం వివరంగా తెలియాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీతో జతకట్టడాన్ని కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం ఏమాత్రం జీర్ణించుకోలేకపోయారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేయడంతో పవన్ కళ్యాణ్ పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ను ఓడించకపోతే తన పేరు ముద్రగడ పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానంటూ ఎన్నికలకు ముందు పిఠాపురంలో ముద్రగడ పద్మనాభం సవాల్ విసిరారు. ఎన్నికల ఫలితాలు వచ్చే పవన్ కళ్యాణ్ దాదాపుగా 70,000 మెజార్టీతో గెలుపొందారు. ఇచ్చిన మాట మేరకు ముద్రగడ పద్మనాభం తన పేరును ముద్రగడ పద్మనాభరెడ్డిగా మార్చుకున్నారు. పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎంట్రీతో ముద్రగడ కుటుంబంలో చిచ్చు రేగింది. చంద్రబాబు అంటే మొదటి నుంచి నచ్చని ముద్రగడ పద్మనాభం పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో జతకట్టడంతో పవన్ కళ్యాణ్పై వాడి వేడిగా విమర్శలు చేశారు. పిఠాపురంలో గెలిస్తే తాను పేరు మార్చుకుంటానంటూ సవాల్ విసిరారు. ఈ నేపథ్యంలోనే ముద్రగడ పద్మనాభం కూతురు క్రాంతి పవన్ వైపు నిలబడింది. పవన్ గెలిస్తే ముద్రగడ పద్మనాభరెడ్డిగా మార్చుకోవడం ఏంటంటూ తండ్రిని ప్రశ్నించింది. ముద్రగడ విమర్శలను తిప్పికొట్టింది. ఎప్పటికప్పుడు తండ్రిని విమర్శిస్తూ వచ్చింది. పవన్ కళ్యాణ్కు అండగా నిలబడుతూ వచ్చింది. ఈ నేపథ్యంలోనే ముద్రగడ పద్మనాభం తన కూతురును కూడా లెక్క చేయకుండా విమర్శలు ఎక్కుపెట్టారు. ముద్రగడ క్రాంతి తన కూతురు కాదు, వేరొక ప్రాపర్టీ, తన కూతురికి సంబంధం లేదంటూ ముద్రగడ పద్మనాభం మీడియా ముఖంగా ప్రకటించడం జరిగింది. అయితే ఎన్నికలు ముగిశాయి. ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గెలిచారు. ముద్రగడ పద్మనాభం ముద్రగడ పద్మనాభరెడ్డిగా మార్చుకునేందుకు గెజిట్ పత్రాలను సిద్ధం చేసుకొని అధికారులకు సమర్పించారు. ఈ నేపథ్యంలోనే రెడ్డి సంఘం నుంచి ముద్రగడకు వ్యతిరేకత వ్యక్తమైంది. రెడ్డిగా ఎలా మార్చుకుంటారంటూ రెడ్డి సంఘం నాయకులు ప్రశ్నించారు. అదే సమయంలో ముద్రగడ పద్మనాభం ఇటీవల చేసినటువంటి వ్యాఖ్యలు మరింత దుమారాన్ని రేపాయి. కళ్యాణ్ సినిమాల వైపు కాకుండా రాజకీయాలపైన పూర్తిగా దృష్టి పెట్టాలని హితవు పలికారు. అదేవిధంగా పవన్ అభిమానులు తన కుటుంబంపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు, బూతులు మాట్లాడుతున్నారు. ఆ బూతులు మాట్లాడించే బదులుగా తమ కుటుంబాన్ని చంపించేయండి అంటూ ముద్రగడ పద్మనాభం తీవ్ర ఆవేదన వ్యక్తం చేసినటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలో ముద్రగడ పద్మనాభం పవన్ కళ్యాణ్కు హితవు పలికారు. పవన్ కళ్యాణ్ ప్రత్యేక హోదా కోసం పోరాడాలని సూచించారు. అదేవిధంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపాలంటూ ముద్రగడ పద్మనాభం పవన్ కళ్యాణ్ను కోరారు.
ఇదే సందర్భంలో ముద్రగడ పద్మనాభం వ్యాఖ్యలకు కౌంటర్గా ముద్రగడ పద్మనాభం కూతురు క్రాంతి ట్విట్టర్ వేదికగా స్పందించింది. తన తండ్రి పేరు మార్చుకున్నా కానీ బుద్ధి మారలేదంటూ ఘాటుగా విమర్శించింది. తన తండ్రి ఇప్పటికైనా తన విధానాన్ని మార్చుకోవాలి, తన ఆలోచనను మార్చుకోవాలంటూ క్రాంతి ముద్రగడ పద్మనాభానికి హితవు పలికింది. ఇకనైనా శేష జీవితాన్ని హాయిగా గడపాలంటూ ముద్రగడ పద్మనాభానికి ఆయన కూతురు క్రాంతి హితవు పలికింది. ముద్రగడ పద్మనాభం పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే టార్గెట్గా విమర్శలు చేశారో అప్పుడే ముద్రగడ పద్మనాభం కూతురు క్రాంతి రంగంలోకి దిగింది. ముద్రగడ పద్మనాభం పైన విమర్శల దాడి చేసింది. ఈ సందర్భంలోనే ముద్రగడ కుటుంబంలో అంతర్గతంగా ఉన్నటువంటి కలహాలు ఒక్కసారిగా రచ్చకెక్కాయి. మీడియా ముఖంగా ఒకరినొకరు విమర్శించుకునే స్థాయికి వెళ్ళాయి. ముద్రగడ పద్మనాభం ఓటమి తర్వాత తన పేరు మార్చుకున్నారు. ప్రస్తుతం వైసీపీలో కొనసాగుతున్నారు. వైసీపీ పిఠాపురం అభ్యర్థి వంగా గీత గెలుపు కోసం అహర్నిశలు శ్రమించారు. ఓటమి చెందడంతో పేరు మార్చుకున్నారు. ప్రస్తుతం ముద్రగడ పద్మనాభం కార్యాచరణ ఏంటి, భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, ఇదే సర్వత్రా చర్చ జరుగుతోంది. మొదటి నుంచి చంద్రబాబు వ్యతిరేకిగా ముద్ర వేసుకున్నటువంటి ముద్రగడ పద్మనాభం చంద్రబాబుకు వ్యతిరేకంగా వైసీపీ అనుకూలంగా తన కార్యక్రమాలను రూపొందించుకుంటూ వచ్చాడు. భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమాలను రూపొందించబోతున్నారు, మళ్ళీ కాపు ఉద్యమాన్ని తెర మీదకి తీసుకురాబోతున్నాడా, కాపు రిజర్వేషన్ డిమాండ్ను తెర మీదకి తీసుకువచ్చి ప్రభుత్వాన్ని ఇరుకున పడేయబోతున్నారా, పవన్ కళ్యాణ్ను ఇరుకున పడేయబోతున్నారా, ఇదే అంశం పైన తీవ్రమైనటువంటి చర్చ జరుగుతోంది. మరోవైపు ముద్రగడ పద్మనాభానికి కౌంటర్గా ఆయన కూతుర్ను జనసేన నేతలు సిద్ధం చేశారని ముద్రగడ అభిమానులు చర్చించుకున్నటువంటి సందర్భం. అయితే ముద్రగడ పద్మనాభం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఎలా ఇరుకున పెట్టబోతున్నారు, ఇదే అంశంపై తీవ్రమైనటువంటి చర్చ సాగుతోంది.
ఓడించి పంపకపోతే నా పేరు పద్మనాభం కాదు.
పవన్ కళ్యాణ్ గారిని ఓడించి పిఠాపురం నుండి తన్ని తరిమేయకపోతే ఆయన పేరు ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటారట.
మా రెడ్డి కులంలో కలవటానికి ఆయనకి ఎవరు అనుమతి ఇచ్చారు?
పేరు పద్మనాభరెడ్డిగా మార్చమని చెప్పేసి గెజిట్ పబ్లికేషన్ కోసం పేపర్స్ అన్నీ రెడీ చేసుకున్నానండి.